ఇస్రాయేల్ దేవుడు అంటే బైబిల్లో ఉన్నటువంటి పాత నిబంధనలో కనబడేటటువంటి దేవుడు ప్రత్యేకంగా ఆయన తనను తను ఇస్రాయేల్ దేవుడిగా పరిచయం చేసుకున్నాడు కదా. సో ఆయన ఇస్రాయేలీలను అంటే తన ప్రజలైనటువంటి ఇస్రాయేలీలని ఆజ్ఞాపిస్తూ కొన్ని జాతుల్ని నాశనం చేయమని ఆజ్ఞాపించినట్టుగా బైబిల్ గ్రంథంలో చదువుతున్నాం మనం. సో ఈ ప్రశ్న అడిగే వాళ్ళకి ఆ సమాచారం ఎక్కడి నుంచి వచ్చింది? అలా ఉంది బైబిల్లో అన్న సమాచారం ఎక్కడి నుంచి వచ్చింది? బైబిల్ గ్రంథం నుంచే వచ్చింది.
బైబిల్లో నుంచి.
Is that right?
Yes,
నేను ఎప్పుడూ చెప్పే సమాధానం ఇదే కదా యాక్చువల్లీ.
అవును.
మీకు ప్రశ్న అడగడానికి ఆ మెటీరియల్ ఎక్కడి నుంచి తీసుకున్నారు మీరు? బైబిల్ నుంచే కదా తీసుకున్నారు. ఇస్రాయేలీల్ని దేవుడు ఆజ్ఞాపించి చాలా జాతుల్ని నాశనం చేయించాడు దేవుడు, లేకపోతే చేయమని ఆజ్ఞాపించాడు అన్నటువంటి సమాచారాన్ని బైబిల్లో నుంచి తీసుకుని దాన్ని ఆధారం చేసుకుని ఒక ప్రశ్న తయారు చేసుకున్నారు కదా మీరు. దానికి కారణాలు కూడా బైబిలే చెప్తుంది కదా మరి. ఆ కారణాల్ని మీరు బైబిల్ నుండే ఒకవేళ సంగ్రహించగలిగితే, ఆ కారణాలని బైబిల్ చెప్తున్నట్టుగా యథాతథంగా మీరు అంగీకరించగలిగితే మీ ప్రశ్నలకి సమాధానం అక్కడే ఉంది కదా. ప్రశ్న ఎందుకు వస్తుంది అన్నది క్వశ్చన్ అనమాట. అంటే ప్రశ్నకు అవసరమైనంత సమాచారం మాత్రమే బైబిల్ నుంచి ఎందుకు తీసుకుంటున్నారు? అదే బైబిల్లో ఆ ప్రశ్నకు సమాధానంగా కూడా చెప్పబడినటువంటి వివరాలను ఎందుకు విసర్జిస్తున్నారు? This is convenient reading or selective pleading అని అంటారు దీన్నే. Okay, but why are people doing that? ఎందుకంటే వాళ్ళకి బైబిల్లో నుండి కేవలం అభ్యంతరాలు మాత్రమే చూపించడం కావాలి, వాటి సమాధానాలు అక్కర్లేదన్నమాట. కానీ క్లియర్గా బైబిల్ గ్రంథాన్ని మనం విశ్లేషించి అర్థం చేసుకుంటే ఏ సందర్భాల్లో అయితే దేవుడు ఇలా చేయమని ఆజ్ఞాపించాడో, కొన్ని జాతుల్ని సమూలంగా నాశనం చేయమని దేవుడు ఎప్పుడైతే ఆజ్ఞాపించాడో అక్కడే వాటి కారణాలు కూడా ఆయన వివరించినట్టుగా చాలా విస్పష్టంగా కనిపిస్తుంది మనకు బైబిల్ గ్రంథంలో.